దేవా పాపిని. యెషయా ప్రవక్త ద్వారా హిజ్కియాతో మాట్లాడినప్పుడు హిజ్కియా విన్నాడు మాటలు. తన పాపమేంటో తను తెలుసుకున్నాడు, తన తప్పేంటో తను తెలుసుకున్నాడు. మరి నువ్వు తెలుసుకుంటున్నావా? నువ్వు చేసిన తప్పేంటో తెలుసుకుంటున్నావా? నువ్వు చేసిన పాపమేంటో తెలుసుకుంటున్నావా? యెహోవా యందు భయభక్తులు గల వారిద్దరు కూడుకొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు యెహోవా ఆలకిస్తాడట. ఆ భయం కూడా లేదు నీకు. ఎందుకు చెడిపోయిన మాటలు చెప్పుకోవడం? ఎందుకు సాతాను మాటలు చెప్పుకోవటం? శాపానికే కదా, కీడికే కదా. అందుకే అంటున్నాడు, మీకు మేలు కలగకుండా కారణం మీ పాపాలే. ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు కానీ మీకు ఆరోగ్యం దొరకట్లా, కారణం మీ పాపాలే. ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు కానీ మీకు మనసు శాంతి లేదు, కారణం మీ పాపాలే. ఎంతగానో ప్రార్థన చేస్తున్నారు కానీ మీరు అభివృద్ధి చెందలేకపోతున్నారు, కారణం మీ పాపాలే. ఈ రాత్రి ఒప్పుకుంటావా? దేవా, నేను పాపిని అని ఒప్పుకుంటావా? నా పాపాలు క్షమించి ప్రభుని ఒప్పుకుంటావా? మా గురించి ప్రార్థన చేసుకుందాం, ప్రభుని అడుగుదాం, ఇది నా పాపం, ఇది నా తప్పు, ఇది నా తప్పు, అందుకే నాకు మేలు కలగట్లేదు. ఇది నా పాపం, ఇది నా పాపం, అందుకే నా శరీరంలో ఉన్న రోగం పోవట్లేదు. ఈ రాత్రి ఒప్పుకుంటావా నీ పాపాన్ని? సాధారణంగా అబద్ధం మాట చెప్పుకుని బ్రతుకుతున్నావా లోకంలో? అపవాది గాడు దేవుని మీద నెపం మోపేశాడు. మీరు గొప్పలైపోతారని దేవునికి అసూయ పుట్టి ఆ పళ్ళు తినొద్దన్నాడని అబద్ధం చెప్పించాడు. అలాంటి చెడిపోయిన మాటలు, అబద్ధం మాటలు చెప్తున్నావా? దేవుడు వింటాడు, జాగ్రత్త. నీ గుసగుసలు దేవుడు వింటాడు, జాగ్రత్త. నీ సనుగుడు దేవుడు వింటాడు, జాగ్రత్త. ఒక వ్యక్తి గురించి మంచిగా నువ్వు మాట్లాడుకుంటే దేవుడు నిన్ను చూసి సంతోషిస్తాడు.
నీ హృదయ తలంపులు చూసి నిన్ను దేవుడు దీవిస్తాడు, స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడు. ఒప్పుకుంటావా నీ పాపాన్ని? ఇలా ఎంతకాలం మోసపోతావు? ఇలా ఎంతకాలం జనాలు మోసగిస్తావు? అంతలో యేసు వస్తే నీ పరిస్థితి ఏమిటి? కాబట్టి ఈ రాత్రి నీ పాపాలు ఒప్పుకో. ఈ రాత్రి నీ పాపాలు ఒప్పుకో. ఈ రాత్రి నీ పాపాలు ఒప్పుకో. ఓ మానవా, నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. దేవుని బిడ్డ, కులస్తుల చెంత చేరి, బంధువుల చెంత చేరి, లోకస్తుల చెంత చేరి పాపంలో పడిపోయావేమో. అబద్ధం చెప్పుకుంటూ బ్రతుకుతూ పాపానికి బానిసైపోయావేమో. ఈ రాత్రి పాపం ఒప్పుకుంటావు. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. యేసయ్య చెంత చేరు. మనుషుల చెంత చేరి పాపంలో పడిపోయావు, బంధువుల చెంత చేరి పాపంలో పడిపోయావు, లోకస్తుల చెంత చేరి పాపంలో పడిపోయావు. అబద్ధం చెప్పుకుంటూ, సాడీలు చెప్పుకుంటూ, నిందలు మోపుకుంటూ నువ్వు పాపంలో పడిపోయావు. యేసయ్య చెంత చేరు, యేసయ్య చెంత చేరు. ఓ మానవా, నీ పాపము మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకో.